తల్లికి రాదైనా తల్లికి కొడుకేనన్నారు. అలనాడు దినం లోపల కూర్చుండడానికి కుర్చీ బిగిడలేసింది ఆ కన్న తల్లి ముత్యాల కన్నే. అరిటాకు ఇస్తారు వేసి సన్నవారి బియ్యం సర్వల్ల వంటలు, దొడ్డువారి బియ్యం దొత్తుల్ల వంటలు, 36 కూరలు ములక ముళ్ళ పచ్చళ్ళ తోటి అగో చేసుకున్న భర్తకు అన్నం పెట్టింది. అన్నం తిన్న రాజ్యాన రాజు నా భార్యను కళ్ళ చూస్తున్నాడే. భార్యను కళ్ళ చూసేటల్లకు రాజ్యాన రాజుకు అగో యముడు యమదూతలు కళ్ళ కనబడుతున్నారు. ఓ పెద్దనాన్న, యముడు యమదూతలు కళ్ళల్ల కనబడుతున్నారు. రాజుకు యముడు యమదూతలు కళ్ళల్ల కనబడ్డాక ఆ యొక్క గిర్ర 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 తిరుగుతున్నాడు, ధరణి మీద కూలుతున్నాడు. బాబా ముత్యాల కన్నే, బావ నేను పోతున్ననే బావా, నేను వెళ్ళిపోతున్ననే దేవి, ఓ బామ ముత్యాల కన్నే. ఇవాళ దినం లోపల మరి కుక్కవారి ఇంటి లోపల కన్న తల్లి భూలమ్మ, స్వర్గీయురాలైపోయింది ఆ తల్లి భూలమ్మ. ఒక్కగాను ఒక్క కొడుకును కన్నది. అగో ఆత్మగల్ల ఆ తల్లి ముగ్గురు బిడ్డలు, అగో ఇద్దరు బిడ్డలు కన్నది ఆ తల్లి. ఒక్క కొడుకును గాని ఇద్దరు బిడ్డలు గాని ఆ తల్లి అలా భూలమ్మని పేరు మారిపోతలేదా? ఈ యొక్క మరి కథ చెప్పించే దాతలు కొడుకు గల్ల ఆ యొక్క మరి చంద్రమౌళి, కోడలు పద్మవ్వ, బిడ్డగల్ల పాపక్క, అల్లుడు స్వర్గీయుడు కొమరయ్య, మరి బిడ్డ ఆ యొక్క స్వర్గీయురాలు అంజమ్మ, మరి మనవడు దేవేందరు, బిడ్డగల్ల లక్ష్మి, మరి ఆ యొక్క క్రీస్తు శేషులు, మరి ఆ యొక్క అల్లుడు సాలయ్య, మరి వీళ్ళే కాకుండా మరి బిడ్డగల లక్ష్మి, మరి క్రీస్తు శేషులు ఆ యొక్క మరి అల్లుడు మల్లయ్య, మరి చెల్లె దుర్గమ్మ, మరి బిడ్డ శంకరమ్మ, మరి వాళ్ళే కాకుండా కోడలు మల్లమ్మ, మరి ఆ యొక్క క్రీస్తు శేషులు కొడుకు మల్లయ్య, మరి కోడలు శంకరమ్మ, మరి కొడుకు చంద్రయ్య, కొడుకు మల్లేశు, మరి ఆ యొక్క కోడలు స్వరూప, మరి వీళ్ళే కాకుండా ఆత్మగల్ల వాళ్ళు ఇవాళ దినం లోపల మరి బిడ్డగల్ల ఆ యొక్క మరి మాతాంగి నరసమ్మ, మరి అల్లుడు గల్ల గోపాలు, మరి మాతాంగి ఆ యొక్క మరి ఇవాళ దినం లోపల బిడ్డ శంకరమ్మ, మరి స్వర్గీయులు అల్లుడు హనుమంతు, మరి మనవరాళ్ళు, మరి ఆ యొక్క మనవలు, మరి కోమల నరేషు, మరి వాళ్ళే కాకుండా మరి గుడియా, మరి రాజు, మిన్ను, మహేషు, రజిత, స్వామి, మరి ఆ యొక్క సౌందర్య, సదయ్య, మరి శారద, రవీందరు, నర్మద, జ్యోత్స్న, రాజు, సాక్షిత, అనిలు, మరి సాత్వికు, ప్రతాపు. అగో వీళ్ళందరూ కలిసి కాదేమో.
ఇంకున్నాయి.
అయ్యో ఇంకున్నాయి నాయన. ఓ
ఊరే చిన్నగా ఉన్నది, పేరు పెద్దగా
మరి మనవరాళ్ళు ఆ యొక్క మరి సంజన, మరి వాళ్ళే కాకుండా అగో తల్లిదండ్రులు ఆ యొక్క కళ్ళపెల్లి స్వప్న రవీందరు, మరి వాళ్ళే కాకుండా మనవరాలు అన్వీత, మరి ఆ యొక్క తల్లిదండ్రులు వడ్లూరి శారద స్వామి, మరి మనవరాలు అక్షయ, మరి ఆ యొక్క తల్లిదండ్రులు కళ్ళపెల్లి సునీత శంకరు.
ఇంకున్నాయి రాలే.
అగో వీళ్ళందరూ కలిసి అంతా మెల్లగా 30 మంది అవుతారు.
మర్చిపోయారు. 30 వేలు
ఇంకున్నాయి
ఇంకున్నాయట.
అగో వీళ్ళందరూ కలిసి అగో ఆ తల్లి పేరు మీద రామనామ కీర్తన చేపిస్తున్నారు. ఓ పెద్దలారా, రామనామ కీర్తన చేపిస్తున్నారు. ఇంకునే ఇంకునే
అందులో ఉన్నది అటే.
ఇది మొదలు చదివిన, ఇది వెనకేసి అయిపోయినాయి.
దివ్య మహేష్ రాలే.
మరి రాయలేదు, దివ్య మహేష్ లేదు.
మీరు చదవండి, నేను గుర్తు చేస్తా.
అగో దివ్య మహేష్
మనవరాలే.
మనవడు మనవరాలు కలిసి వీళ్ళందరూ కలిసి మరి ఆత్మగల్ల కొడుకులు బిడ్డలు మనవలు మనవరాళ్ళు కలిసి దాయాతి బలగం కలిసి ఆ తల్లి పేరు మీద రామనామ కీర్తన చేపిస్తున్నారు. ఓ పెద్దలారా, నేను దసరా ముందట గోదావరి కాని బందుకు సుందిల్లన గ్రామానికి నేను కథకు వేనా. సుందిల్ల గ్రామానికి నేను కథకు పోతే వాళ్ళు కులాన శాలోళ్ళు. అవో కులాన శాలోళ్ళు వాళ్ళు 6 కొడుకులు 6 బిడ్డలు అన్నారు. వాళ్ళు డజన్ మంది. అవో ముసలోడు ఎన్నడో చచ్చిపోయిండు. ఆ పెద్దవ ముసలవ్వ ఉన్నది 108 ఏళ్ళు బ్రతికింది.
108.
108 ఏళ్ళు బ్రతికింది. బవ్వ బతికింది ఆ తల్లి. ఆ తల్లి పేరు లక్ష్మి. అవో బంగారి ఆ యొక్క శంసతోటి వెండి గిన్నెలతోటి పాలు తాగిందట ఆ తల్లి. అగో బ్రహ్మాండంగా చచ్చిపోయేదాకా తన సేవ తనే చేసుకున్నదట. అగో ఆ రాత్రి ఆ యొక్క తల్లి అగో మధ్యాహ్నం ఒకటింటికో రెండింటికో చచ్చిపోతే దానం చేసేందుకు తెల్లారంగా మూడైంది. పెళ్లికి తీసుకపోయినట్టు ఆ తల్లిని తీసుకపోయిండ్రు. ఏడొద్దుల నాడు బేగంపేటలు కథ వేయిండ్రాట. ఏడొద్దుల నాడు కథ పోతే వాళ్ళ కథ పాడదని కథ మంచిగా చెప్పలేరని మీ మొగుడుతోనే మమ్మల్ని పంచపేర్నాలు పెట్టిండ్రు. మేము కథ చెప్పినాక బిడ్డ మీరు మంచిగానే చెప్పిండ్రు అన్నారు. ఆ తల్లి పేరు మీద మాకు బట్టలు పెట్టిండ్రు. 108 ఏళ్ళు బ్రతికిన తల్లి మహనీయులు. మేము గిన్ని గ్రామాలు తిరుగుతున్నాము, గిన్ని జిల్లాలు తిరుగుతున్నాము, కొన్ని రాష్ట్రాలు తిరుగుతున్నాము. గంత బ్రతికిన వాళ్ళు బాగుగా బ్రతికిన వాళ్ళు ఎక్కడ చూడలేరు. ఆ తల్లికి 108 మంది మనవరాలు ముని మనవరు మనవలు ఉన్నారు.
వాళ్ళ చరిత్ర చెప్తే ఒడిసిపోదు, బ్రహ్మాండంగా ఉన్నది. అగో అదే విధంగా ఇలా భూదవ్వ మనవలు మనవరాలు కూడా నాకు గట్లనే కనబడుతున్నారు. అగో కన్న తల్లి భూదవ్వ కానరాని లోకానికి ఆ తల్లి 90 సంవత్సరాలు ఆ తల్లి బ్రతికింది, బొవ్వ బతికింది. ఆ తల్లి మనవల చూసింది, మనవరాలు చూసింది. కన్న తల్లి లేని కష్టాల పడ్డది భూదవ్వ. లగ్గం వేసుకున్నది తన భర్తతోని కొన్ని రోజులే జీవితం ఎల్లదీసింది భూదవ్వ. ఆ ముగ్గురు బిడ్డలు కానీ ఒక్క కొడుకును కన్నాక తన భర్త దూరం అయిపోయిన ఆ బిడ్డలు పట్టుకొని ఆ కొడుకును పట్టుకొని కళ్ళు పెద్దవి వేసుకొని కడుపు చిన్నది వేసుకొని ఆ తల్లి భూదవ్వ నా పిల్లగాళ్ళు పేరుకు రావాలే, నా పిల్లలు కీర్తికి రావాలని కైకిలి కూలి వేసుకొని ముగ్గురు బిడ్డలకు పిరికడు తలవారు వేసింది, ఒక్క కొడుకు పిరికడు తలవారు వేసింది. ఆ కొడుకు కన్న తల్లిని దేవత లెక్క అరుసుకున్నాడు. మనవడు బాపమ్మను అవమానంగా అరుసుకున్నాడు. ఆ తల్లిని వాళ్ళు ఒక్కనాడు నొచ్చినోట మాట అనకపాయే. అగో నా కొడక చంద్రమౌళి, ఇక నేను పోతన్నరా నానా, నా బాకి తీరింద్ర నా కొడక, నన్ను అవమానంగా దాదుకున్నావురా నా కొడక చంద్రమౌళి, నీ కొడుకును నన్ను కలిసి బిడ్డలెక్క అరుసుకున్నారు, పువ్వుల పువ్వులెక్క నన్ను సాధిండ్రు, కానీ మీ చేతి అన్నం నాకు బాగి లేదురా కొడుకు. నా తల్లి బ్రతకాలని నా కొడక చంద్రమౌళి నువ్వు నాకు లేని రూపాయలు ఖర్చు పెట్టినవురా నా కొడక, దాకాలు దింపినవు నా కొడక, నా కొడక చంద్రమౌళి, నా కొడక ఎన్నో దేవుళ్ళు మొక్కినవురా. తండ్రి నాకు దుర్మార్గుడైనా నా తల్లి దేవత, నా తల్లి మమ్మల్ని ఆడింది, మా తల్లి మమ్మల్ని పెంచి పెద్ద చేసింది. అమ్మ నువ్వు ఎక్కడ పోతివే అవో, అవని బాగి తీరిందానే ఓ తల్లి చంద్రమా, నా మనవడా నేను పోతున్నారా, నా మనవడా నా బాగి తీరింది, నా మనవడా దేవేందరు నువ్వు బిడ్డ కొడుకు అయినరా నానా, నా కొడుక దేవేందరు నీ అమ్మమ్మ అంటే కాదురా కొడుకు, నీకు లేని ప్రేమలుండరా దేవేందరు. నా కొడుక నా కొడుక నువ్వు నన్ను అవమానంగా సాధినవురా నానా, నేను చివరికి మంచంలో పడి విలవిల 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 కొట్టుకోంగరా కొడుకు, ఓ అమ్మమ్మ నువ్వు రండి పెట్టుకోకే, ఓ అమ్మమ్మ నువ్వు బాధపడకోకే, ఓ అమ్మమ్మ నీకు నేను లేనానే అమ్మమ్మ, అమ్మ నీ సేవ చేస్తానే అమ్మమ్మ, అమ్మమ్మ నేను అరుచుకుంటానే అమ్మమ్మ, నేను మేనమామ నేను ఇద్దరు ఉండవే అమ్మమ్మ, అమ్మ నువ్వు రంది పెట్టుకోకే అమ్మమ్మ, అమ్మమ్మ నువ్వు బాధపడకాని. ఆ మనవడు దేవేందర్ బుద్ధివంతుడు జ్ఞానవంతుడు, ఆ ఒక్క కొడుకు చంద్రమౌళి ఆ తల్లి సేవలు చేసి ఆ తల్లిని అరుచుకున్నారే అమ్మా. కొడుక నేను పోతన్నరా నానా.
కొడుక నా బాగి తీరిందిరా నానా. నా కొడక చంద్రమౌళి, నా కొడక నీ తోడ పుట్టిన వాళ్ళు రా నానా. నీకు ముగ్గురు అక్క ఎల్లరు రా కొడుకు, నా కొడుకు నా కొడుక నీ అక్క ఎల్లరు, నీ ఇద్దరు అక్క ఎల్లరు నీ చేతులు పెట్టి పోతన్నరా నానా. నా కొడక నా కొడక నీ అక్క ఎల్లలు పల్లెవరా నానా. నా కొడక నా కొడక నీ అక్క సారక్క దూరమై ఇవాళ దినం లోపల అగో నీ అక్క సారక్క ఉంటున్నదిరా నానా. నీ వల్ల దినం లోపల స్వర్గీయురాలు మీ అక్క అంజవ్వ కరువు అయిపోయిందారా నాయనా. మీ అక్క సారక్క నేనున్న నాటి పోలే మీరిద్దరు కలిసి మెలిసి మీరు బ్రతుకుండ్రా. నా కొడుకు నేను వెళ్ళిపోతున్నరా కొడుక, నా బిడ్డ బాబక్క, బిడ్డ నా బిడ్డ నా బిడ్డ బాబక్క, నేను వెళ్ళిపోతున్నదే బిడ్డు. ఇద్దరు బిడ్డలు కానీ ఒక్క కొడుకులు కానీ ఈ పాపశీల తోడి ఒక్క బిడ్డను దమం చేసుకున్నా. నా బిడ్డ నా బిడ్డ నేను వెళ్ళిపోతానే బిడ్డు. నా బిడ్డ పాపక్క, నా బిడ్డ నీ పాపం రాతలైనే బిడ్డు. నా బిడ్డ నీకు నడవంతా నీ భర్త నీకు దూరం అయిపోయిండు బిడ్డ. నా బిడ్డ పాపమ్మ, నీకు తోడబుట్టినవాడు నీ వెనక పుట్టినవాడు నీ తమ్ముడు చంద్రమౌళి ఉంటున్నాడు. నా బిడ్డ మీరు తల్లి లేని పిల్లలు, మీరు తండ్రి లేని పిల్లలు ఏగిపోతారనే. పండుగ పాప వచ్చినాడు, మగు తల్లి లేదు మగు తండ్రి లేదు అని మీరు ఓవారి వర్ర పోతే పాపమ్మా. బిడ్డ నేను ఏడిసిన నేను రాలే బిడ్డు. నా బిడ్డ పాపమ్మా, ఈ ఆ బిడ్డ నా కన్న బిడ్డ పాపమ్మా, నేను పోతున్న పోతున్న కాదు బాబమ్మ, ఈ బిడ్డ నేను పోతున్నా బాబమ్మ, ఇక నా బాగి తీరి నాదే బాబమ్మ, ఇక ఒక్కనాడు మిమ్ములాను నా బిడ్డ
ఒక్కనాడు మిమ్ములాను నా బిడ్డ
నేను ఎడమ చేత కొట్టలేదే బాబమ్మ,
ఎడవసేద కొట్టలేదే పాపవ్వ,
నేను ఎంగిలోడ తిట్టలేదే నా బిడ్డ.
ఎంగిల్లోడ ఇట్టలేదే నా బిడ్డ,
బిడ్డ నీ పాపము రాదా నా బిడ్డ,
నీ పాపవ్ర తారువాయే నా బిడ్డ,
నీ పాపము రాదారు అయ్యే పాపమ్మ,
నీ పాపవ్ర తారువాయే పాపవ్వ, ఇక నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా.
ఇక నీ పోతాయున్నా, ఇక వెళ్ళిపోతాయున్నా, ఇక కన్న తల్లి బిడ్డో, ఇక లేదు అని బిడ్డ, ఇక కన్న తల్లిని కొడక, ఇక లేదు అని కొడక, ఇక రేవు రేవడి కల్లా ఇక అది కచ్చిన నాడు మీరు చేను కాడా బిడ్డో, మీరు శనక కాడా బిడ్డ, మీరు ఓవాని బిడ్డో, మీరు వర్ర సాగినా గాని ఇక నేను రాను మనవరాలు, నేను వెళ్ళిపోతా ఉన్నా.
కన్న తల్లిని బిడ్డ లేదు అని బిడ్డ, ఇక కన్న తల్లిని కొడుక, ఇక లేరు అని కొడుక, ఇక రేపు రేపటి కల్లా నీకు యాదికొచ్చిన నాడు ఇక సేను కాడ బిడ్డ, మీరు సెలక కాడ బిడ్డ, ఇక ఓ అని బిడ్డ, మీరు వరసాగిన గాని ఇక నేను నాను మనవరాలు, నేను వెళ్ళిపోతా ఉన్నా.
మీ అమ్మమ్మను బిడ్డో, మీ బాబమ్మను బిడ్డ, ఇక లేదు అని బిడ్డో, మీకు అది వచ్చిన నాడు మీరు ఏడ్చిన బిడ్డో, ఇక నేను రానే బిడ్డ, నాకు ఒక్క ఒక్క రోజు ఈ రోజు గడిచిన బిడ్డ, నాకు 11 రోజులు ఈ రోజులల్లా గడిచే నా పేరు మాసినాది, నా బాగి తీరినాది, నేను మళ్ళ తిరిగి రాను, నేను మాట్లాడరాను.
మీ అమ్మమ్మని బిడ్డ, మీ బాబమ్మని బిడ్డ, ఇక లేరువాని బిడ్డ, మీకు యాదికొచ్చిన నాడు ఇక ఏడిసిన బిడ్డ, ఇక నేను రానే బిడ్డ. నాకు ఒక్క ఒక్క రోజు ఇక రోజు గడిచిన బిడ్డ, ఇక 11 రోజులు ఇక రోజులల్లా గడిచే నా పేరు మాసినాది, నా బాగిరి నాది, నేను మళ్ళీ తిరిగి రాను, నేను మాట్లాడారాను.
ఈ కొడుకు రారా కొడుకు, ఈ కొడుకురా చంద్రమౌళి, నీ కన్న తల్లిని కొడక, ఇక వెళ్ళిపోతాయున్నా, ఇక తల్లి లేదు అని నా తోవ చూడబోకు, నా దారి చూడబోకు, ఈ బాగిలేని దేవుడు ఈ బలిగమూల వాపే.
నా కొడుకరారా కొడుకు, కొడుకరో చిన్న మౌలి, కన్న తల్లిని కొడుక, నేను వెళ్ళిపోతాయున్నా. ఇక తల్లి లేదు అని నా దొవ్వ చూడవకు, నా దారి చూడవకు, ఇక బాగిలేని దేవుడు ఇక బలమూల వాబే.
నా కొడుక చంద్రమౌళి, నేను వెళ్ళిపోతున్నారా నానా, నీ తోడ పుట్టింది, నీ కూడా పెరిగింది, నీ అక్క బాబక్కలు నీ చేత పెట్టిపోతున్నారా. ఇవాళ చంద్రమౌళి ఏడ్చినట్టు ఆ బిడ్డ బాబా ఏడ్చినట్టు ఓ బావ ముత్యాల కన్నే 7 నెలల గర్భవతి నువ్వు ఉన్నావు.
నాదా.
అవో ఆ యొక్క ఇద్దరు బిడ్డలకు అన్నది ఆ తల్లి. కుక్కవారి ఇళ్ళల్లో పూదవా ఇద్దరు బిడ్డలు కానీ ఒక్క కొడుకును కానీ తన భర్త కాదన్న ఆ తల్లి కైకిలి కూలి చేసి ఉన్న ముగ్గురిని పేరు తెచ్చింది, బరువ బతికింది ఆ తల్లి. 90 ఏళ్ళు బ్రతికి ఆ తల్లి చివరికి ఎన్ని దావకలు తిరిగిన ఆ తల్లి బ్రతకపాయ. ఓ బామా, ఇలా చక్కని ఆ తల్లి భూదవ వేనట్టు బామా ఇక నేను వెళ్ళిపోతన్నా.
శివ శివ.
మన బిడ్డని కడుపు లోపల 7 నెలల పిండ ఉన్నది, మన బిడ్డ రూపురేఖలు నేను చూడబోతుని, మన బిడ్డ ముఖం చూసుకునే బాగి నాకు లేదు.
అయ్యో అయ్యో
బావ నేను వెళ్ళిపోతానే బావ, ఎవడు యువధర్మరాజు నా కళ్ళ కనబడుతున్నారే.
నాదా. శివ శివ.